నమస్తే, ISR 9 NEWS కి స్వాగతం. సూర్యాపేట జిల్లా మునగాల మండలం కలకోవ గ్రామంలో జిల్లా ఎస్పీ నరసింహ గారు పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎస్పీ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా ఈ కలకోవ గ్రామంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. గ్రామంలో ఎంతో మంది చదువుకున్న పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. భవిష్యత్ అర్థం కాక తప్పుడు మార్గంలో వెళ్లేవారు ఉన్నారు. కానీ భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుని మంచి బాటలు నడిపించే గ్రామ పెద్దలు కావాలి. విద్యార్థులు, నిరుద్యోగులు ఆలోచించి మంచి మార్గంలో నడుచుకోవాలి. కులాల పేరిట, మతాల పేరిట, వర్గాల పేరిట ఇలా తప్పుడు ఆలోచనలు చేయొద్దు. మీకు మధ్యలో ఇలాంటి మనస్పర్ధలు వచ్చే విధంగా ఇక ఎవరు చెప్పినా వినొద్దు. గ్రామ అభివృద్ధికి పాటుపడే వారికి సహకరించాలి. ప్రతి గ్రామానికి ఒక పోలీసు అధికారి ఉంటాడు. ఏ సమస్య ఉన్నా మీకు పోలీసు వారు అందుబాటులో ఉంటారు. వివాదాల గురించి, సైబర్ నేరాలు, డ్రగ్స్ ఇలా ప్రతి దానిని గురించి ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో గ్రామ retired gazetted head master Kumbhajada Veeraswamy, Jukuri Guruvaiah గార్లను గౌరవించి సన్మానించారు. ఇలాంటి వాళ్ళు గ్రామానికి మార్గనిర్దేశకులుగా ఉండాలి. ఆదర్శంగా ప్రజలు తీసుకొని ముందుకు నడవాలని ఆయన అన్నారు. వాహనాలు నడిపేటప్పుడు మద్యం సేవించడం, రూల్స్ పాటించకపోవడం చాలా పెద్ద నేరం. కాబట్టి అందరూ పోలీసు వారికి సహకరించాలని గ్రామ పెద్దలను కోరారు. కార్యక్రమం అనంతరం గ్రామ పెద్దలు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రి శ్రీరాములు, మండవ వెంకటాద్రి ఎస్పీని సన్మానించారు.
సమాజాన్ని ఒక కట్టుదిట్టంగా, సొసైటీని ఒక ఆర్డర్లో ఉంచడానికి అనునిత్యం ప్రయత్నిస్తుంది అనేటువంటిది మీరు మర్చిపోవద్దు. మరి సమాజంలో ఉన్నటువంటి అందరి రక్షణ కోసం ఈ వ్యవస్థ ఉంది. మన సమాజంలో ఇప్పుడు దొంగలు ఉంటారు, నేరస్తులు ఉంటారు, ఎక్కడుంటారు? మన సమాజంలోనే మనతోటే మమేకమై ఉంటారు. వాళ్ళని గుర్తించి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళు వినలేని పరిస్థితిలో ఉంటే మనం వాళ్ళని బైండ్ ఓవర్ చేసుకొని మేము మంచి నడకం కలిగి ఉండే వ్యక్తులుగా తయారవుతాం అనేటువంటి హామీ తీసుకొని మనం సొసైటీలో తిరగనిస్తున్నాం. ఏ సొసైటీ అయినా శాంతియుతంగా ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారం వ్యవస్థకు అనేది ఖచ్చితంగా అవసరం. నేను కూడా ఇలాంటి మారుమూల గ్రామం నుంచే, ఇదన్నా మీకు ఇంకా హైవేకి దగ్గరలో ఉంది, నేను ఒక మారుమూల గ్రామంలో నేను కూడా ఒక సామాన్యమైనటువంటి రైతు కూలి కుటుంబంలో పుట్టి ఒక గవర్నమెంట్ స్కూల్లో, ఇలాంటి స్కూల్లోనే నేను చదువుకొని నేను 18-19 సంవత్సరాలకే గవర్నమెంట్ టీచర్ అయ్యి మళ్ళీ తర్వాత ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పీజీ చేసుకొని మళ్ళీ గ్రూప్ 1 రాసి నేను డిఎస్పి అయ్యి ఈరోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఒక సామాన్య రైతు కూలి బిడ్డ మీ ముందర నిలబడ్డాం.
నాది ఇది బాధ్యత. మీ అందరికి ఎందుకు చెప్పాలి అని అంటే, ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ఈ ఊరిని ఎందుకు ఎంచుకున్నాం అని అంటే, మీ అందరిలో మంచి నడత కలిగినటువంటి వ్యక్తులే 99.9% మంది ఉన్నారు. కానీ ఆ 0.1% ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మేము ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి అమ్మలు, అక్కలు, అందరూ చిన్నారులు అందరికీ కూడా పోలీసు సందర్భంగా మేమందరం కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామంలో ఎవరైనా చెడు నడత కలిగినటువంటి వ్యక్తిని, తప్పు చేసిన వ్యక్తిని, గ్రామాల్లో ఇది లోపించింది కాబట్టి నేను చెప్తున్నా, గ్రామ
కొంచెం సైడ్
అన్న, ఒక్క నిమిషం పక్క జరగండి మీరు.
ఇవన్నీ మనం ఇది కాంపిటీషన్ కావద్దు,
అదే మీరు మాట్లాడిన 100కి 100% ప్రజల కోసం 24 గంటలు పాటించడం కోసం ప్రయత్నం చేయాలి.
పాటించాలి, మాట్లాడాలి కదా.
మీ మాటల్ని మేము ఆదర్శంగా తీసుకుంటాం.
Thank you, thank you.
గోపాలకృష్ణ.
ఈరోజు సూర్యాపేట జిల్లాలో జిల్లా వ్యాప్తంగా పోలీస్ ప్రజా భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీగా మునగాల మండలం కలకోవ గ్రామంలో ఇక్కడ జిల్లా మండల పరిషత్తు పాఠశాల ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి గ్రామ ప్రజలందరూ, గ్రామంలో ఉన్న పెద్దలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క పోలీస్ ప్రజా భరోసా అనేటువంటిది ప్రజల్లో ఒక చట్టాలపైన ప్రజల్లో ఒక రకమైనటువంటి అవగాహన తీసుకొచ్చి వాళ్ళు శాంతియుతమైనటువంటి గ్రామాల నిర్వహణలో నెలకొల్పడంలో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పోలీస్కి ఎప్పుడు అందించాలని, అదేవిధంగా సమాజంలో గ్రామంలో ఉన్నటువంటి మంచి వ్యక్తులకి ఎప్పుడు పోలీస్ స్నేహపూరితంగా ఉంటుంది. అదేవిధంగా గ్రామాలలో చెడు ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళపైన ఎప్పుడు నిఘా ఉండి అవసరం అనుకుంటే వాళ్ళని కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా, బైండ్ ఓవర్ ప్రక్రియ ద్వారా, అవసరమైతే హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం ద్వారా వాళ్ళ గ్రావిటీని బట్టి వాళ్ళని మళ్ళీ మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి అందరి సహాయ సహకారాలు కోరడం జరిగింది. ఈ సమావేశానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ, అదేవిధంగా మునగాల సిఐ అండ్ మునగాల ఎస్ఐ వాళ్ళ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి అమ్మలు, అక్కలు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ వారందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఇదే సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా ఏ చిన్న గొడవలకి, పొరపాట్లకి తావుఇవ్వకుండా ప్రశాంత వాతావరణంలో గ్రామాన్ని ఉంచే విధంగా మీ అందరూ కృషి చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా సైబర్ నేరాలు, వాటి పట్ల అవగాహన కల్పించడం జరిగింది. రోడ్డు ప్రమాదాలు జరగకుండా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి అవగాహన చేయడం జరిగింది. అదేవిధంగా డ్రగ్స్, గంజాయి బారిన పడకుండా, యువత చెడు నడతన నడవకుండా మంచి సొసైటీని నిర్మించేటట్టు ఇదంతా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా మేము చెప్తున్నంతసేపు, మా కళా బృందం చెప్తున్నంతసేపు చాలా మంచి మనసుతోటి వాళ్ళు కూడా దాన్ని స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గ్రామం కలకోవ గ్రామంలో మేము ఈరోజు ప్రారంభించినటువంటి పోలీస్ ప్రజా భరోసా అనేది అన్ని గ్రామాలలో, అన్ని పల్లెల్లో కూడా దీన్ని తీసుకెళ్ళి ఒక మంచి వాతావరణం ఉన్న పల్లెలుగా సూర్యాపేట జిల్లాలో తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని మేము ఈరోజు హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.